భారీ వర్షాల కారణంగా ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి అని విజ్ఞప్తి చేశారు రాష్ట్ర వ్యవసాయ సలహాదారులు మాజీ స్పీకర్ స్థానిక బానువాడ బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాస్ రెడ్డి అందరికీ నమస్కారాలు బాన్సుపడ నియోజకవర్గ ప్రజలకు తర్వాత అధికారులకు అందరూ కూడా కార్యకర్తలకు నాయకుడు నమస్కారాలు ఇటీవల కామేడి జిల్లాలో కానీ మన ప్రాంతంలో కానీ కురిసినటువంటి భారీ వర్షాల వల్ల భారీ నష్టం కూడా జరుగుతూ ఉంది రోడ్డు డ్యామేజ్ అవుతా ఉన్నాయి పంటలు డ్యామేజ్ అవుతా ఉన్నాయి కాబట్టి ప్రజలు రైతులు అందరూ అప్రమత్తంగా ఉండండి వరదలో వస్తున్న సందర్భంలో ప్రయాణాలు పెట్టుకోకండి ఇంటి వద్దనే ఉండండి పిల్లలను కూడా స్కూలు పంపకండి హాలిడేస్ ప్రకటించారు కాబట్టి పిల్లలను కూడా స్కూలు పంపకండి బయటకు పంపకండి నేను హైదరాబాద్లో ఉన్నాను కొద్దిగా డాక్టర్లు లంగ్స్ నాకు కొద్దిగా ఇన్ఫెక్షన్ అయినాయని చెప్పటం వల్ల నేను కొంత ట్రీట్మెంట్ తీసుకోవడానికి కొంత రెండు మూడు రోజులు పడుతుంది కాబట్టి నేను హైదరాబాద్ నుండి ఎప్పటికప్పుడు అధికారులతో మాట్లాడి కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడ నుంచి తెలుసుకుంటా ఉన్నాను నాయకులతో కూడా మాట్లాడుతూ ఉన్నాను ఏ వచ్చినా ఎటువంటి ఇబ్బంది వచ్చినా నాకు ఫోన్ ద్వారా కూడా తెలియజేయవచ్చు నాకు వెంటనే నేను అధికారులతో మాట్లాడి చర్యలు తీసుకోమని సూచిస్తాను దానికి తోడుగా మా అబ్బాయి కూడా భాస్కర్ రెడ్డి మాజీ డిసిసి చైర్మన్ భాస్కర్ రెడ్డి గారు కూడా నిన్న నుంచి అక్కడే ఉన్నారు వారు కూడా ఎక్కడెక్కడైతే ఎఫెక్ట్ ప్రాంతాలు ఉన్నాయో వరద వల్ల ఎఫెక్ట్ అయినటువంటి గ్రామాలను కూడా భాస్కర్ రెడ్డి పర్యటిస్తూ ఉన్నారు ఏదైనా సమస్య ఉంటే ఆయన దృష్టికి తీసుకురండి ఏదైనా ఉంటే నాకు కూడా ఫోన్ చేయండి ఒక రెండు మూడు రోజులు డాక్టర్ల యొక్క సలహా ప్రకారంగా నేను నిన్న ఆసుపత్రికి వెళ్ళి యొక్క లంగ్స్ కు సంబంధించినటువంటి ట్రీట్మెంట్ తీసుకోవడం జరిగింది ఒక రెండు మూడు రోజుల తర్వాత మళ్ళీ డాక్టర్ జోయించిన తర్వాత మళ్ళీ తాదుపరి చర్య ఉంటుంది కాబట్టి మీరందరూ కూడా జాగ్రత్తగా ఉండవలసిందిగా అప్రమత్తంగా ఉండవలసిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను అధికార యంత్రాంగం కూడా మీరందరూ అందుబాటులో ఉండండి ఇరవై నాలుగు గంటలు ప్రజలకు అందుబాటులో ఉండి ఇటు నాకు నా దృష్టికి తీసుకురండి అటు ప్రజలకు ఆదుకోండి ఏదైనా ఉంటే ఎమర్జెన్సీ ఉంటే నా దగ్గర నా దృష్టికి ఫోన్లు తీసుకొస్తే నేను పై అధికారులతో మాట్లాడుతాను ఆ విధంగా కోఆర్డినేట్ చేసుకోవాల్సిందిగా అధికారేతరంగాన్ని కూడా విజ్ఞప్తి చేస్తా